హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఇప్పుడే వైఎస్ఆర్సిపి పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తమ జెండా గురించి సగర్వంగా జగన్ చెప్పుకుంటూ ఉన్న వీడియో చూసి ఈ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నానండి. ఈ వీడియో చేస్తున్నాను. ఇటీవల జెసేపా తాలూకు ఒక బానిస, వాళ్ళ బాసే ఒక జెండా కూలి. ఆ జెండా కూలి బానిసల్లో ఒక వేస్ట్ ఉమెన్, మరో బానిస రాయపాటి అరుణ. ఎందుకు వేస్ట్ ఉమెన్ అన్నానంటే ఆ నాలుకకి యుక్తత తెలియదు గనక, సంస్కారం అంతకంటే తెలియదు గనక. ఆవిడ ఒక మాట అన్నది, ఎవరి పార్టీ ఎవరు తీసుకున్నారు, ఎప్పుడు ఆవిర్భవించింది అని ఎగతాళిగా. అంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు మరెవడో సామాన్యుడు రిజిస్టర్ చేసుకొని ఉండగా జగన్ ఆ సామాన్యుడిని అప్రోచ్ అయ్యి అతని నుండి ఆ పేరుని, ఎందుకంటే ఆ పేరు అతడు రిజిస్టర్ చేసుకున్నారు కాబట్టి అతని నుండి ఆ పేరుని తాను అతని నుండి ధారాదత్తం చేయించుకున్నాడు, తీసుకున్నాడు అని. అతన్ని అప్రోచ్ అయ్యి అతడి అనుమతితో తీసుకున్నాడు, అతడి సమ్మతితో తీసుకున్నాడు. చెంబాకిలాగా పార్టీ వ్యవస్థాపకుడిని తొక్కేసి వాడి వెన్ను మీద నుండి పైకెక్కి పార్టీ పగ్గాలు పట్టుకోలే. ఆ చెంబాకి కదా ఈ జెసేపా పొట్టకుండా పవన్ కళ్యాణ్ అనే బానిస మరో 15 ఏళ్ళు అతనికి బానిసగా పడి ఉంటానని పబ్లిక్గానే చెప్తున్నాడు. ఆ బానిసకి ఈ శాల్తీ మరో బానిస. నాలుకకి యుక్తత కానీ సంస్కారం కానీ సభ్యత కానీ తెలియదు. అదే విమర్శలు ఆవిడ సభ్య భాషతో మాట్లాడుంటే గౌరవించే ఉండుండేవాళ్ళ. నీకే నీ జన్మకి కారకులు ఎవరో అడగము అంటూ జగన్ తల్లి వైఎస్ విజయమ్మతో సహా అతడి భార్యని నీ పిల్లలు ఎవరికి పుట్టారో మేము అడగము అంటూ ఎంత అసభ్యపు నాలుక పడేసుకున్నదో, వాడేసుకున్నదో. బహుశా ఆవిడ వేస్తే అయి ఉంటుంది. అలాంటి వాళ్ళకే అలాంటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఓ రాయపాటి అరుణ అనబడే ఒక వేస్ట్ ఉమెన్, ఆమెకి ఎటు అర్థం కాదు, మెదడు లేదు కదా. ఎవరికైనా అర్థమైతే ఆ శాల్తీకి చెప్పండి. వాళ్ళ బాస్కి బాస్ అయినటువంటి చెంబాకిలాగా వ్యవస్థాపకుడిని చావగొట్టి పార్టీ లాక్కోలే. మరెవరో పార్టీ ఆ పేరుని రిజిస్టర్ చేసుకుంటే అప్పటికి తనకి ఊహ లేదు కాబట్టి అలాంటి పేరుని ఎది తను రిజిస్టర్ చేసుకోకపోతే ఆ రిజిస్టర్ చేసుకున్న వేరే అతన్ని వెళ్ళి రిక్వెస్ట్ చేసి అతడి అనుమతితో ఆ పేరుని తము తీసుకుని అతడు రద్దు చేసుకున్నాక ఇతడు రిజిస్టర్ చేసుకున్నాడు. అది సజావైన.